హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే crib గురించి అండి. మా చిన్నోడి crib తీసుకున్నాము పుట్టినప్పుడే. సో ఆ crib గురించి మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. ఉయ్యాల తీసుకునే వాళ్ళకి అండ్ crib తీసుకునే వాళ్ళకి ఏది కొంటే బెస్ట్ అనేది చెప్తాను నేను. నాకు తెలిసి క్రిబ్బే బెస్ట్ అండి ఉయ్యాల కంటే. ఉయ్యాలైతే కొన్ని మంత్స్ వాడతామంతే, అదే crib అయితే కొన్ని ఇయర్స్ వాడతాము. ఎందుకు చెప్తున్నానంటే ఉయ్యాలనుకోండి పిల్లలు బోర్ల పడితే అది అవసరం ఉండదన్నమాట. ఆ వెయిట్ తట్టుకోలేదు, పడిపోయే ఛాన్స్ ఉంది పిల్లలకి, అంత సేఫ్టీ అయితే కాదు. అదే crib అనుకోండి స్టేజెస్ ఉంటాయి అన్నమాట, లెవెల్స్ ఉంటాయి, త్రీ లెవెల్స్. మనకి వాళ్ళు పెరిగే కొద్దీ మనం లెవెల్స్ అనేది చేంజ్ చేసుకుంటూ రావచ్చు. అండ్ ఇలా వీల్స్ కూడా ఇచ్చింటారు, మనం మూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ లాక్ చేసుకోవచ్చు, మనం లాక్ చేసుకుంటే అసలు కదలదన్నమాట. కావాలంటే ఈ వీల్స్ కూడా మనం తీసేసుకోవచ్చు. నాకు నన్ను అడిగితే నేను క్రిబ్బే బెస్ట్ అని చెప్తాను అనమాట ఉయ్యాల కంటే. ఇంకా ఇందులో స్టోరేజ్ కూడా ఉంటుంది, ఎంత కావాలంటే అంత బేబీ స్టఫ్ అంతా దాంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. వీల్స్ కూడా అంతే, ఎంత క్వాలిటీ ఉందో crib కూడా అంతే, చాలా క్వాలిటీ ఉందన్నమాట. అస్సలు పిల్లలు పడతారు అనే భయం అయితే అస్సలు లేదండి. అండ్ ఈజీగా కూడా మూవ్ చేసుకోవచ్చు మనమైతే. చూడండి స్టోరేజ్ నేను చూపిస్తాను ఇంకా కొద్దిసేపట్లో. ఇలా లాక్ చేసుకోవచ్చు మనమైతే. ఇంకా దీంట్లో రాకర్స్ కూడా ఉందన్నమాట, అంటే స్వింగ్ చేసుకోవచ్చు అనమాట ఉయ్యాలని. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఉయ్యాలలాగా కూడా అది ఉపయోగపడుతుంది అనమాట. రాకర్స్ ఉంటాయి, అది ఇంకొద్ది కాస్ట్ ఎక్కువ. నేనైతే దీన్ని కొనడం వల్ల చాలా బెనిఫిట్ అయ్యిందండి నాకైతే. ఎందుకంటే పిల్లల్ని బెడ్ పైన పడుకోపెట్టుకుంటే స్థలం సరిపోదన్నమాట, ఇష్టానుసారం పొర్లుతారు. అది పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుందన్నమాట. మనకు కూడా పెద్దవాళ్ళకి స్పేస్ అనేది సరిగ్గా సరిపోక బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ crib అటాచ్ చేసుకుంటే పిల్లలు మన పక్కనే పడుకున్నట్టు ఉంటుంది. ఇంకా దీనికి నెట్ కూడా ఉంటుందండి, నెట్ ఇస్తారు, దోమలు పిల్లలకి కరచుకోకుండా నెట్ కూడా ఉంటుంది. నేను చూపిస్తాను లెవెల్స్ అనేవి. స్టోరేజ్ చూడండి, బెడ్ ఎంత ఉందో బెడ్ అంతా స్టోరేజే అనమాట, బెడ్ అంత స్టోరేజ్ ఉంది. ఇలా లెవెల్స్ ఉంటాయి, మనం లెవెల్స్ అనేవి పెంచుకుంటూ పిల్లలు పెరిగే కొద్దీ లెవెల్స్ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఒకటి ఇందులో ఫస్ట్ మా చిన్నోడు పడుకునేవాడు, ఇప్పుడైతే హేత్వి పడుకుంటుంది. హేత్వి పడుకునేకి పాపం స్థలం సరిపోవడం లేదని మేము ఎక్స్టెన్షన్ మా బెడ్కి తగ్గట్టు మా స్థలంకి తగ్గట్టు మేము ఎక్స్టెన్షన్స్ చేసుకున్నాం అనమాట. చాలా మార్పులు చేసాంలేండి, అక్కడికి ఇక్కడికి ఇక్కడ అక్కడికి చాలా మార్పులు చేసాం మా బెడ్కి తగ్గట్టు అండ్ తనకి కన్వీనియంట్గా ఉండాలని. ఇలా వేసేసుకుంటే లాక్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి అక్కడ ఎక్స్టెన్షన్ కనిపిస్తుంది కదా, అది ఎక్స్టెన్షన్ అనమాట. అక్కడ ఒక పిల్లో పెట్టేస్తే హేత్వి బాగా పడుకోవడానికి సరిపోతుందన్నమాట, పిల్లలు పెరిగినా కానీ. ఇప్పుడు మా హేత్వికి అయితే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అనమాట. సో చూడండి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయినా మేము ఈ crib పడుకోబెడుతున్నాం మా హేత్విని. లిటరలీ తను ఫోర్టీన్ కేజీస్ పైనే ఉంటుంది. సో అంత వెయిట్ని కూడా తను crib అనేది ఇది అవుతుందన్నమాట. సో ఇలా లెవెల్స్ ఉంటాయి, లెవెల్స్ అనేవి చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఈ crib కాస్ట్ అయితే నాకు ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా పడిందండి. ఓన్లీ crib కాస్టే. రాకర్స్ అంటే అవేనండి, స్వింగ్ చేసుకోవచ్చు అనమాట. ఫొటోస్ నేను యాడ్ చేశాను చూడండి అవి. అండ్ సేఫ్టీ అయితే చాలా ఉంది. కాస్ట్ అయితే నాకు ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడింది. ప్లస్ మ్యాట్రసెస్ అనేది సపరేట్ అనమాట, అది కూడా నేను చూపిస్తాను. అది కూడా ఇది బేబీ హగ్ అండి, నేను ఫస్ట్ క్రైలో తీసుకున్నాను. ఇలా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు ఏ పిల్లలు పెరిగే కొద్దీ. మ్యాట్రసెస్ అయితే ఇదేనండి, నేను దానికి కవర్ వేపించుకున్నాను అనమాట. మా నాన్న కుట్టి పంపించారు. ఇలా వేసేసుకుంటే పిల్లలకి చాలా హాయిగా పడుకోవచ్చు అనమాట. బేబీ హగ్దే, మ్యాట్రస్ కూడా బేబీ హగ్దే. మనం crib తీసుకున్నప్పుడే మనకు మ్యాట్రసెస్ కూడా రికమెండ్ చేస్తుందన్నమాట. అంటే మన crib మెజర్మెంట్ తగ్గట్టు మ్యాట్రసెస్ కూడా రికమెండ్ చేసేస్తుంది. సో మనం దాని తగ్గట్టే తీసుకోవచ్చు. ఇంకా ప్రొటెక్షన్స్ కూడా ఉంటాయి, అంటే బంపర్స్ అనమాట. చుట్టూ పిల్లలు పడు అది పొర్లినా కానీ తగలుకోకుండా, హెడ్ కానీ అలా తగలుకోకుండా చుట్టూ బంపర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో నేను పెట్టుకోలేదు, అదైతే ఇలాగే వాడుకుంటున్నాను. స్టోరేజ్లో చూడండి, నేనైతే పిల్లల డైపర్స్, ఇంకా నెట్, నేను నెట్ వాడడం లేదనమాట, పక్కన పెట్టేశాను. పొరపాటుగా అది మీద పడుతుందేమోనని. మన మామ్స్కి కొంచెం హాలోజినేషన్స్ ఎక్కువ కదా, ఉన్నది లేనిది లేనిది ఊహించుకుంటాము. సో అలా నెట్ కూడా నేను తీసేసాను అనమాట. పొరపాటుగా వాళ్ళ మీద పడితే ఊపిరి ఆడుతుందో లేదో అని అదొక భయం కదా పేరెంట్స్కి. ఇంకా పిల్లల డ్రై షీట్స్ కూడా పెట్టేసుకున్నాను నేను అందులోనే. దానికి ఒక రాడ్ ఇచ్చారు చూడండి, ఆ రాడ్కి ఆ నెట్ తగిలిచ్చేస్తే సరిపోతుందన్నమాట. హాయిగా పిల్లలు పడుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఇంకా ఊపిరి ఆడదేమో అని కూడా ఏం లేదు, నెట్ కదా, సో ఊపిరి ఆడుతుందన్నమాట. వాళ్ళ గాలి కూడా బాగా వెళ్తుంది. ఇలా వేసేసుకోవచ్చు అనమాట గ్యాప్ లేకుండా. నేను crib కొన్నప్పటి నుంచి మా చిన్నోడి ఫొటోస్, వీడియోస్ అవన్నీ నేను లాస్ట్లో అప్లోడ్ చేశానండి, చూడండి ఖచ్చితంగా. ఇంకా నేను ఎందుకు crib కొనాల్సి వచ్చింది, రీజన్ ఏంటి అని కూడా నేను చెప్తాను. ఇంకా ఈ నెట్ ఇవన్నీ, ఇది ఇంకొక కవర్ అనమాట. మా నాన్న రెండు కుట్టి పంపించారు, ఒకటి వేశాను, ఇంకొకటి ఇదనమాట. ఆల్రెడీ ఒకటి పాతది అయిపోయింటే దాన్ని పక్కన పెట్టేశానండి. ఇవి కొత్తవి కుట్టించి పంపించారనమాట. సో ఇవి కూడా నేను క్రిబ్లోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనం లోషన్లు కానీ, పిల్లల బెడ్షీట్లు కానీ, ఇంకా వాళ్ళకి సంబంధించిన స్టఫ్ ఏవేవి ఉంటు ఏవేవి ఉంటాయో అవన్నీ మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఈజీగా లాక్ చేసేసుకోవచ్చు, అది రాదు, ఇంకా మనం మళ్ళీ తీసుకునేటప్పుడే వస్తుందన్నమాట. చూడండి, నేను ఈజీగా బెడ్రూమ్లోకి మూవ్ చేస్తున్నాను. నేను వీల్స్ కూడా తీసేసానండి, ఎందుకంటే మా బెడ్కి అటాచ్ చేసుకుంటున్నాం కదా, సో దాని హైట్ లెవెల్కి వీల్స్ పెడితే ఎక్కువ ఉంటుందన్నమాట. సో వీల్స్ తీసేసిన తీసేసాను నేను. ఇంకా ఇలా లాక్ చేసుకోవచ్చు. పిల్లలు ఒకవేళ పళ్ళతో అట్లా కొరుక్కున్నా అలా ఉన్నా కానీ వాళ్ళకి తగలదన్నమాట. ప్రొటెక్షన్ లాగా ఇచ్చారు వాళ్ళైతే, అసలు దెబ్బ అనేది తగలదు. ఇలా కిందికి మనము తీసేసుకొని బెడ్కి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ కొన్నప్పుడు అసలు మా చిన్నోడు పడుకునేవాడు కాదు. ఎత్తి పండేస్తుంటే లేసేస్తుండే అనమాట. ఫీడింగ్ ఇచ్చి నిద్రపోయినాక పడుకోపెడుతుంటే లేసేస్తుండేవాడు. చాలాసార్లు అనిపించింది ఊరికే కొన్నానా ఈ crib, ఊరికే కొన్నానా crib, వేస్ట్ చేశానా డబ్బులు అని కూడా అనిపించింది అనమాట. ఒక లెవెన్ థౌజండ్ పైనే అయ్యింది crib కాస్ట్ అయితే. ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా crib, two thousand six hundred mattresses ఇలా అయ్యిందనమాట. ఇప్పుడైతే మా హేత్విని పడుకోబెడుతున్నాము, దానికోసమేనమాట. ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు పిల్లలు, ఇంకా తను ఇంకా ఒక టూ త్రీ ఇయర్స్ అయినా పడుకోవచ్చు అనమాట ఆ క్రిబ్లో. అసలు మా చిన్నోడికి ఎందుకు crib కొనాల్సి వచ్చిందని నేను చెప్తానమాట. నేను బాబు పుట్టక ముందే నేను అనుకునేసాను, నెక్స్ట్ పుట్టితే ఖచ్చితంగా మూడైతే తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను నేను. Crib, ఫుట్ చైర్, ఇంకా కారు కార్ సీట్ అనమాట. కార్ సీట్ తీసుకోలేదు, crib అండ్ ఫుట్ చైర్ అయితే తీసుకున్నాను నేను. ఫస్ట్ పాపకు అనుకోలేదనమాట తీసుకోవాలి అని, నా పక్కనే పడుకోపెట్టుకోవాలి అని నేను అనుకున్నాను. అందుకే పాపకు ఉయ్యాల కానీ crib కానీ ఏమే కానీ నేను తీసుకోలేదు. మా చిన్నోడికి ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే మా హేత్వి పడుకునేది కాదు నేను లేకుంటే, మధు దగ్గర కూడా పడుకునేది కాదు మా హస్బెండ్ దగ్గర. సో అందుకని నేను చిన్నోడిని క్రిబ్లో పడుకోబెట్టి పాపను చూసుకోవచ్చు అని నేను ఆ థాట్లో నేను crib తీసుకున్నాను అనమాట. కానీ వాడు అస్సలు పడుకోలేదనమాట ఆ క్రిబ్లో. ఎందుకు ఊరికే తీసుకున్నానా అని చాలాసార్లు అనిపించింది నాకైతే. కానీ చూద్దాం చూద్దాం చూద్దాం, ఒకవేళ వాడు పడుకోకుంటే హేత్వినైనా పడుకోబెడదాం అనే థాట్లో కూడా ఉన్నిందనమాట. సరే అని కొద్ది కొద్ది రోజులు పడుకోలేదు వాడు. అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అస్సలు పడుకోలేదు వాడు. కానీ డే టైం అయినా పడుకోబెట్టేదాన్ని. నైట్ టైం మనం ఫుల్ స్లీప్లో ఉంటామన్నమాట. నిద్ర ఫీడింగ్ ఇచ్చి మళ్ళా పడుకోబెట్టే అంత ఓపిక మనకు ఉండదు. డే టైం అంతా మేల్కొని ఉంటాం కాబట్టి. సో అట్లీస్ట్ డేలో అన్న పడుకోబెడదామని డేలో పడుకోబెట్టాను. ఒక్కొక్కసారి నైట్ కూడా అలవాటు చేశాను నేనైతే. ఇంకా కడప కడపకు వచ్చినాక కూడా అంతే అనమాట, పడుకునేవాడు కాదు అస్సలు. ఎత్తి పం ఫీడింగ్ ఇచ్చి నిద్రపోయినాక ఎత్తి పడుకోబెడుతుంటే లేసేసేవాడు అనమాట. ఏంటబ్బా ఇలా అని ఎన్నిసార్లు అనుకున్నాను నేనైతే. బట్ తర్వాత ఒక ఒకరోజు ఒక థాట్ అనమాట, సరే బెడ్కి అటాచ్ చేసుకుందాము అప్పుడన్నా పడుకుంటాడేమో అని అనుకున్నామన్నమాట.
పెరిగిపోతుంది కాబట్టి.
నిద్రపోయినాక ఫీడింగ్ ఇచ్చి నిద్రపోయినాక బెడ్లో జరిపేయచ్చు వాడిని అట్లే అనుకున్నాను అనమాట. అప్పుడు చిన్న బేబీ కదా, జరపాలంటే కొద్దిగా భయం. వాడు వాడు చాలా చిన్నగా ఉండే అనమాట, టూ అండ్ హాఫ్ కేజీ అంతే వాడు, ప్రీమెచ్యూర్ బేబీ. సో వాడిని ఎంత డెలికేట్గా అట్లా చూసుకున్నామన్నమాట వాడిని. ఇంకా బెడ్కి మనం ఇలా టాయ్ కానీ పెట్టేశామనుకోండి బాగా ఆడుకుంటారు వాళ్ళు, మ్యూజిక్ వస్తుంది చూడండి, కాళ్ళు చేతులు అల్లాడించుకుంటా వాళ్ళకు ఒక యాక్టివిటీ లాగా అండ్ ఇంకా ఏదో తిరుగుతోంది మన చుట్టూ అని కూడా వాళ్ళకు ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుందన్నమాట.
వస్తాను చిన్న
సో అందుకని నేను క్రిబ్కి టాయ్ పెట్టింటే వాడు చూడండి కాళ్ళు చేతులు అల్లాడించుకొని ఆడుకుంటున్నాడు.
మ్యూజిక్.
సో ఏదైనా పని ఉన్నప్పుడు హాల్లో మూవ్ చేసుకొని పడుకోబెట్టేదాన్ని అనమాట. వాడిని అలవాటు చేయాలి క్రిబ్లో అని. ఇంకా ఇలా టాయ్ పెట్టేస్తే అది తిరుగు తిరుగుతూ వానికి మ్యూజిక్ వస్తుందన్నమాట, వాడికి బాగుంటుంది. ఒకవేళ పొర్లినా కానీ పడే ఛాన్స్ అయితే లేదనమాట అస్సలు. ఈ లెవెల్లో ఉన్నప్పుడు వాళ్ళు వన్స్ బోర్ల పడి పట్టుకొని లేసేటప్పుడు చాలా డేంజర్ అండి. ఇలా అయితే మనం లెవెల్ తగ్గించుకోవాలి. ఎక్కువ మనమేమి ఆడుకునేకి అట్లా వదలం కాబట్టి, పడుకునేటప్పుడే కాబట్టి ఏం కాదనమాట. ఇంకా మా హేత్వి కూడా భలే ఎంజాయ్ చేస్తుంది వానితో. ఆ మూమెంట్స్ అన్నీ నేను క్యాప్చర్ చేసుకున్నాను ప్రతిదీ అనమాట. అది లైఫ్ టైం మెమొరీ కదా మనకు ఇవి. సో అవన్నీ నేను క్యాప్చర్ చేసుకున్నాను నేను మూమెంట్స్ అన్నీ. క్రిబ్ని ఎప్పుడైతే మేము బెడ్కి అటాచ్ చేసుకున్నామో అప్పటి నుంచి ఇంకా మాకు యూజ్ అయిపోయిందండి. అసలు స్థలం సరిపోయేది కాదనమాట. ఇలా అయితే అనుకోండి వాడు నా దగ్గరికి వచ్చేస్తాడనమాట. అంటే నిద్రలో ఎప్పుడైనా మెలకువ వచ్చినా, భయం వేసినా కానీ, పిల్లలు ఒక్కొక్కసారి ఉలిక్కి పడతారు కదా, అట్లా భయపడినా కానీ మనల్ని వెతుకుతారనమాట, లేచి వచ్చేస్తారు. అండ్ ఇలా అటాచ్ చేసుకుంటే మనము పక్కనే పడుకుంటాం కాబట్టి వాళ్ళు మన దగ్గరకు వచ్చేస్తారనమాట. మా చిన్నోడు కానీ మా హేత్వి కానీ పక్కన లేకపోతే చేతులు ఇట్లా అనడము, ఎవరైనా అమ్మ ఉందా లేదా అని స్పర్శ. సో ఇంకొకటి crib కొనడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అండి, మనం పీస్ఫుల్గా పడుకోవచ్చు. పిల్లలు ఏంటంటే పక్కన పడుకున్నారనుకోండి, అమ్మ స్పర్శ ఉండి వాళ్ళకి ఫీడింగ్ కావాలి అనే థాట్ అనేది ఉంటుందన్నమాట. ఎక్కువ మన పక్కన పడుకుంటే స్పర్శ తగిలి ఫీడింగ్ ఎక్కువ తాగుతారు, మనకి నిద్ర ఉండదన్నమాట. అదే ఈ క్రిబ్లో పిల్లల్ని పడుకోపెట్టేస్తే మనం పీస్ఫుల్గా పడుకోవచ్చు, వాళ్ళు పీస్ఫుల్గా పడుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఇలా బెడ్ అటాచ్ చేసుకున్నాం కాబట్టి వాడు పొర్లినా కానీ మన దగ్గరకు వచ్చేస్తారనమాట. ఒకవేళ వాడికి మెలకు వచ్చినా ఆకలి వేసినా కానీ వెంటనే మన దగ్గరకు వచ్చేస్తారనమాట. మనం కూడా చూసుకుంటూ ఉండొచ్చు, వాళ్ళ మీద చెయ్యి వేసుకొని పడుకోవడము, మనం దగ్గర పడుకోవడము అలా ఉంటుందన్నమాట. మాకైతే ఈ crib కొనడం వల్ల చాలా బెనిఫిట్ అయ్యిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.